Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు మా ఇంట్లో వీకెండ్ స్పెషల్ ఏంటో తెలుసా? ఒక్క చుక్క నూనె కూడా వాడకుండా వంకాయతో ఒక మంచి రెసిపీ చేశానండి. సో అది ఎలానో చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నాం అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. సో చూసారు కదండి, ఫస్ట్ అయితే మనం వంకాయలను అంతా కూడా ఏంటంటే ఆయిల్ కానీ గీ కానీ ఏమీ అప్లై చేయకుండా ఇలా చక్కగా కాల్చుకోవాలండి. మంటని హై టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని ఇలా చక్కగా వంకాయలంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా బాగా కాలిపోయేలాగా కాల్చుకోవాలండి. సో ఈ వంకాయలు ఇలా చక్కగా కాలిపోయిన తర్వాత ఏంటంటే మనకి ఇలా కొంచెం బ్లాకిష్ వచ్చినా కూడా పర్వాలేదండి, చక్కగా బాగా కాలిపోతాయి. సో ఇలా బాగా కాలిపోయిన తర్వాత మనం వీటిని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు వంకాయలను అయితే కాల్చుకోవడం అయిపోయిందండి. అండ్ దాని తర్వాత ఒక్క ఆనియన్ అనమాట, అది కూడా డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసేసుకొని ఇలా చక్కగా కూడా మొత్తం కాల్చుకొని పెట్టుకోవాలన్నమాట. ఆనియన్ కాల్చుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చేతులు కాలకుండా మాత్రం కాల్చుకోండి, ఎందుకంటే అవి అటు ఇటు తిప్పుతుంటే అది బాల్ లాగా కింద పడిపోతూ ఉందన్నమాట. సో అందువల్ల కొంచెం జాగ్రత్తగా కాల్చుకొని దాన్ని కూడా ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇంకొకటి, ఇలాగ ఒక 2 ఎండు మిరపకాయల్ని ఇలా జస్ట్ ఊరికలా కాల్చుకొని పక్కన పెట్టుకోండి. అండ్ ఎండు మిరపకాయలకైతే వెంటనే మంట అనేది త్వరగా అట్రాక్ట్ అవుతుందన్నమాట. సో కాల్చుకునేటప్పుడు కూర ఎక్కువగా రాకుండా వెంటనే దాన్ని తీసివేసేసేయండి కొంచెం వేడయిన వెంటనే. సో ఇలా అన్నిటినీ చక్కగా ఒక ప్లేట్లో పెట్టేసేసుకొని ముందైతే చల్లార్చి పెట్టుకున్న తర్వాత ఇలా ఎండుమిర్చిని ఆ తొడియాలు తీసేసి పక్కన పెట్టేసేసుకోండి. అండ్ దాని తర్వాత వంకాయల్ని కూడా ఏంటంటే పైన కాలిందంతా కూడా ఆ స్కిన్ తీసేసి మొత్తం బ్లాకిష్గా వచ్చిన ఆ స్కిన్ అంతా కూడా తీసేసి లోపల పల్ప్ ఒక్కటే ఉంచుకోవాలండి. సో ఇలా పల్ప్ని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. అలానే వేరే వంకాయని కూడా ఇలా చక్కగా స్కిన్ తీసేసి చక్కగా దాన్ని స్మాష్ అయినా చేసేసుకోవచ్చు, లేకపోతే ఇలా తీసేసి మొత్తం పాయలు పాయలుగా తీసేసేసి ఇలా ఒక బౌల్లో కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనం కాల్చిన మిరపకాయలని కూడా జస్ట్ మామూలుగా తుంపేసేసి వేసేసుకోవచ్చండి. సో ఇలా అన్నిటినీ కూడా తుంపేసేసుకొని బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత మనం కాల్చుకున్న ఆనియన్ కూడా పైన పొట్టంతా తీసేసి మీరు జస్ట్ దాన్ని స్మాష్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే కట్ చేసి ముక్కలు ముక్కలుగా కూడా చేసేసుకోవచ్చండి. సో నేనైతే ఫస్ట్ ఇక్కడ పొట్టంతా తీసేసేసి మరీ పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటే తినడం కష్టం కాబట్టి ఇలా జస్ట్ చాప్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా దీనిలోకి వేసేసుకున్నాను అండి. సో ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం కొంచెం కల్లుప్పుని యాడ్ చేసేసుకుంటున్నాను అండి. సో కొంచెం కల్లుప్పు యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఏంటంటే రోలు ఉంటే రోట్లో అయినా దంచుకోవచ్చు, లేకపోతే జస్ట్ మీ దగ్గర స్మాషర్ కనుక ఉంటే స్మాషర్తో కూడా కొంచెం కచ్చపచ్చాగా ఒక 2 మినిట్స్ పాటు స్మాష్ చేసేసుకోవచ్చు అనమాట. కానీ స్మాషర్ కంటే కూడా చక్కగా ఇలా రోలర్ టైప్ ఏదన్నా ఉంటే కనుక అదే రోలుది ఉంటుంది కానీ రోకల్ టైప్గా దాన్ని పట్టుకొని జస్ట్ ఒక 5 నిమిషాల పాటు కొంచెం ఇలా మెత్తగా అయ్యే వరకు దంచి వేసేసి జస్ట్ అలా ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఏంటంటే మనకు కొంచెం వేడిగా కావాలి అనుకుంటే కనుక అప్పుడే మరగబెట్టిన పాలనైనా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే కాగి చల్లార్చిన పాలనైనా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇలా నేను 2 వంకాయలకైతే ఒక 350 ml milk వరకు తీసేసుకున్నాను అండి. సో ఇలాగా పాలనంతా కూడా అందులో యాడ్ చేసేసుకొని చక్కగా దాన్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత చక్కగా రైస్లో కానీ రోటీలో కానీ చాలా కమ్మగా ఉంటుందండి. చూసారా, అసలు ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క నూనె కూడా వాడలేదండి నేను ఈ రెసిపీ కోసం. చాలా బాగుంటుంది. అలానే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా మనకి చాలా త్వరగా చేసుకోవడం కూడా అయిపోతుందండి. సో మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Signing off, me Bharati.